Shri Shri Sri Vijayadurga పీఠాధిపతుల వారి యొక్క దివ్య ఆశీస్సులతో, వారి యొక్క దివ్య అనుగ్రహంతో గూడూరులోని మన సత్సంగ నిలయం తరపున ప్రతి ఆదివారం నిర్వహిస్తున్న శ్రీ సీతమ్మ అన్న సేవా వితరణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గూడూరు, పోటుపాళెం, వరగలి క్రాస్ రోడ్లోని పలు ప్రాంతాలలో ఉన్నటువంటి అన్నార్థులందరికీ కూడా ఈ యొక్క ఆహారాన్ని అందచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన సత్సంగ నిలయ సభ్యులు కిషోర్ కుమార్ రెడ్డి, అలాగే వెంకటేష్ తదితరులంతా కూడా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఇవాళ రోజు ఆదివారంతో పాటు రేపటి రోజు శ్రావణ పౌర్ణమి సందర్భంగా శ్రీ సంతోషిమాత అమ్మవారి యొక్క జయంతి మరియు హయగ్రీవ జయంతిని పురస్కరించుకుని చిన్నారులందరికీ కూడా పలక, పుస్తకాలు వాటిలందరికీ విద్య కోసంగా అందజేయడం జరిగింది. మనం ఈ కార్యక్రమాన్ని ప్రచారం చేయటం యొక్క ముఖ్య ఉద్దేశం మీ ప్రాంతాలలోని వారందరికీ కూడా ఇలానే ఎవరైతే అన్నార్థులు ఉంటారో, విద్యకు సంబంధించిన పిల్లలు ఉంటారో అటువంటి వారందరికీ కూడా చక్కగా మీరు కూడా సేవ చేయాలన్న సంకల్పం మాత్రమే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆధ్యాత్మిక మరియు సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా చక్కగా వీక్షించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. శుభం భవతు. హరి ఓం.
Sri Vijayadurgayai Namaha. Om Shri Vijayadurgayai Namaha. Om Shri Vijayadurgayai Namaha.